సంఘమంతా లేచి నిలబడి, పిల్లరా, మనమందరము కీర్తన పాడుతూ, మనమందరము కీర్తన పాడుతూ, జీవనదిని నా హృదయములో ప్రవహింప చేయుమయా అనే కీర్తన పాడుతూ, పిల్లరా, మరి వీరు నడుస్తా ఉంటారు. వీరి వెనకాల మీరందరూ కూడా ఫాలో అవ్వండి. దయచేసి గమనించవలసిందిగా కోరుతున్నా. రండి, బోధకులు గారు. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయా. శరీర క్రియలన్నీయు నాలో
వస్తాయి, బాగున్నారండి.
చేయుమయా, ఆత్మీయ వరములతో నన్ను అభిషేకం చేయుమయా.
హృదయములో
మా ఒకసారి మోటార్ వేయండి. ప్రార్థించుదుము. దయగలిగిన మా తండ్రి, మహోన్నతుడు అయిన మా యేసయ్య, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ మధ్యాహ్న కాల సమయమందు పరిశుద్ధ కన్యమరియమ్మ CSI సంఘం నుంచి దేవా బాప్తిజము తీసుకోవటానికి నీ చెంతకు వచ్చిన ప్రియ బిడ్డలందరినీ దీవించండి.
దేవా, ఈ ఏడుగురు నాయన ఈ నీటిలో వారి పాప జీవితాన్ని, అయా ఓ లోక సంబంధమైన జీవితాన్ని విడిచిపెడతా ఉంటుండగా, అయా వాటన్నిటినీ ఈ నీటిలో భూస్థాపితము చేసి, దేవా నీ ఉన్నతమైన అభిషేకం, నీ ఆత్మను, పావనాత్మను దేవా నీ బిడ్డలకు మీరు అనుగ్రహింపచేయమని, ఈ నీటిని అయా మీ రక్తముగా మార్చి, అయా నీ బిడ్డలు విస్తార దోషములన్నిటినీ అయా క్షమించి వారు నూతన అనుభవంలోనికి వారు లేపబడినట్లు సహాయము చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. పరమ రాజ్యమునకు నరులు తిరిగి పుట్టవలయుదకు నరులు తిరిగి పుట్టవలయుదనచు పరమ గురుడు యేసుక్రీస్తు స్థిరము చేసెను. పరమరాజ్యమునకు
నంబర్ చూడండి ఒకసారి.
ఇక్కడికి వచ్చి
44.
ఇటువైపు మోకాలు. పాడండి, పాడండి. ప్రార్థించుదము. దయగలిగిన మా తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ మనసు పొంది నీలో జన్మించబడుతున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు. ఈ బిడ్డ యొక్క జన్మ కర్మ పాపములు మీ నామములో క్షమించి, నీ అమూల్య రక్తములో కడిగి ఈ బిడ్డ నీ రాజ్య వారసురాలుగా అయ్యా మీరు అంగీకరించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. మా ఇట్లా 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 మీరు ఎవరైతే అట్లా పొజిషన్లో ఉంటారో వాళ్ళు ఈ రెండు ఏళ్లతో ఇట్లా ముక్కు మూసుకోవాలి, ఇట్లా ఉండాలి. ఇట్లా చూడండి, ఇట్లా అట్లా కదా, అట్లా ఇట్లా ఇట్లా. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున నీకు బాప్తిజం ఇస్తూ ఆయన సంఘములోనికి నీ మీద సిలువ గుర్తేసి ఆయన సంఘములోనికి నేను ఆహ్వానిస్తున్నా.
ఒకసారి
పరమరాజ్యమునకు నరు వలదచ్చు. లోపలేండి, లోపలేండి.
మీ బాప్తిస్మమందు నరులకు రక్షణ మరి కల్గును. నమ్మనల్లకపోయెడి నరులకు నరకంబు సిద్ధమనెను. దయగలిగిన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. వనపర్ల రత్న కుమారిని బట్టి నీకు వందనాలు. ఈ బిడ్డ జన్మ కర్మ పాపములన్నిటినీ మీ అమూల్య రక్తముతో తుడిచివేసి నూతనమైన జీవితాన్ని ఈ బిడ్డకు మీరు అనుగ్రహించినందుకు వందనాలు. అయా, నీలో తిరిగి జన్మిస్తా ఉంటుండగా అయా నూతన జన్మ అనుభవము, మీ ఆశీర్వాదము ఈ బిడ్డకు అనుగ్రహింపచేసి నీ రాజ్య వారసురాలుగా మీరు ముద్రిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడైన త్రియేక నామమున నీకు బాప్తిజం ఇస్తూ ఆయన సంఘములోనికి నీ నుదుట సిలువ గుర్తేసి నిన్ను ఆహ్వానిస్తా ఉంటున్నాము. ఆమేన్. ప్రతి పాపి ఇప్పుడు నేనందు యేసుండు నాకు ఆశీర్వాద. దయగలిగిన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. యవనస్తురాలను మీరు ఆశీర్వదించండి. యవనస్తురాలను మీ రాజ్య వారసులుగా మీరు ముద్రించుకుంటున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు. ఈ పాప లోకము నుండి నైనా వేరై పవిత్రముగా పరిశుద్ధముగా జీవించడానికి ఈ బిడ్డకు మీరు ఇచ్చిన స్థిరమైన నిశ్చితలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఈ బిడ్డ యొక్క జన్మ కర్మ పాపములు ఈ నీటిలో భూస్థాపితము చేసి నీ రాజ్య వారసురాలుగా, పరలోక రాజ్య వారసురాలుగా ఈ బిడ్డను మీరు ముద్రించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడైన త్రియేక నామమున నీకు బాప్తిజం ఇస్తూ ఆయన సంఘములోనికి నీ నుదుట సిలువ గుర్తు వేస్తూ నిన్ను ఆహ్వానిస్తా ఉంటున్నాము. ఆమేన్.
నాము నా రక్షకు నమ్ము దినము. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, మహోన్నతుడా, నీ కొందనాలు చెల్లిస్తున్నా. దేవా, ఈ సమయంలో ఈ యవనస్తురాలు, ఈ కుమార్తెను బట్టి నీ కొందనాలు చెల్లిస్తున్నా. తన జన్మ కర్మ పాపములన్నిటినీ మీ నామములో, మీ అమూల్య రక్తములోనైనా తుడిచివేసి మీరిచ్చిన రక్షణార్థమైన మారు మనసును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, ఈ నీటిలో అయా పరిశుద్ధ బాప్తిజము పొందుతా ఉంటుండగా మీ ఆత్మను ఈ బిడ్డపై కృమ్మరించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ముందుకు రా, ముందుకు రా. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములోనికి నీకు బాప్తిజం ఇస్తూ, నీ నుదుట సిలువ గుర్తేస్తూ ఆయన సంఘములోనికి నిన్ను ఆహ్వానిస్తున్నాము. ఇంకో కార్డ్లెస్ ఎక్కడ ఉంది? తీసుకురాలేదా? పట్టుకోండి. పిల్లని ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు. ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. దేవా, ఈ కుమారుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నా. జోజి బాబుని బట్టి మీకు వందనాలు నాయన. ఈ బిడ్డ యొక్క పాత రోత బ్రతుకును అయా మీరు మార్చి మీ నామములో నూతన జన్మ అనుభవంలోనికి దేవా ఈ బిడ్డ వస్తా ఉంటుండగా ఈ బిడ్డను నీ రాజ్య వారసుడుగా ముద్రించండి. నడినెత్తి మొదలుకొని కాలు వరకున్న విస్తార పాపములు దోషములన్నిటినీ ఈ నీటిలో భూస్థాపితము చేసి అయా పైకి లెగుస్తున్నప్పుడు నీ రాజ్య వారసుడుగా ఈ బిడ్డను ముద్రించమని నీ నామములో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ నామములోనికి జోజు బాబుకి బాప్తిజం ఇస్తా ఉంటుండగా ఈ బిడ్డను మీరు ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. చిన్న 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 అంత గట్టిగా. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములోనికి నీకు బాప్తిజం ఇస్తూ నీ నుదుట సిలువ గుర్తేసి ఆయన సంఘములోనికి నిన్ను ఆహ్వానిస్తా ఉంటున్నా.
పదు పదు నడు.
నాకు మారుగా ఆశీర్వదవగా. మోకరించు.
యేసు.
ముందుకు ముందుకు కొంచెం. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, భయపడకు, భయపడకు.
ఏం కాదు, మోకరించమ్మా.
మోకరించు, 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 మోకరించు. కొంచెం ఇటువైపు, ఇటువైపు, ఇటువైపు.
ఇటు తిరుగు, ఇటు తిరుగు.
భయపడకు, భయపడకు. ప్రార్థించుదము. దేవాని పరిశుద్ధ నామానికి వందనాలు. అయా ఈ సహోదరి అయా మరి ప్రత్యేకముగా స్వాతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నా. మీరు అనుగ్రహిస్తున్న అమూల్యమైన ఈ రక్షణ బట్టి, అయా అమూల్యమైన ఈ భాగ్యాన్ని బట్టి నీకు వందనాలు. ఈ తల్లి మీద ఉన్న విస్తార దోష పాపములన్నిటినీ మీ నామములో పరిహరించి అయా నీ రాజ్య వారసురాలుగా ఈ దినమునైనా మీరు హెచ్చించుకున్నందుకు వందనాలు. ఈ బిడ్డను బట్టి పరలోకములో ఓ గొప్ప ఆనందము సంతోషము కలుగుతున్నందుకై నీకు వందనాలు చెల్లిస్తూ తన పాపములన్నిటినీ ఈ నీటిలో నాయన భూస్థాపితము చేసి నీ రాజ్యము కొరకు నాయన పవిత్రముగా పరిశుద్ధముగా నాయన పైకి లేపబడతా ఉంటుండగా అట్టి జీవితముతో ఈ బిడ్డను మీరు నడిపించమని, నీ ఆత్మను ఈ బిడ్డపై కృమ్మరించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
గట్టిగా నేర్చుకో. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడైన త్రియేక నామమున స్వాతికి బాప్తిజము దేవుని నామ మహిమార్థమై ఇస్తున్నాము. ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో నీకు బాప్తిజం ఇచ్చి నీ నుదుట సిలువ గుర్తేసి ఆయన సంఘములోనికి నిన్ను ఆహ్వానిస్తున్నాము. ముందుకు ముందుకు కొంచెం ముందుకు మోకరించు, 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 మోకరించు. మహారాజు అనసూర్య గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. ఈ వృద్ధాప్యములో నాయన నీ దాసురాలు బాప్తిజము తీసుకుంటుండగా తన జన్మ కర్మ పాపములన్నిటినీ దోషములన్నిటినీ క్షమించి ఈ తల్లి యొక్క పాపములన్నిటినీ ఈ నీటిలో భూస్థాపితము చేసి నీ కొరకు నూతనముగా తిరిగి జన్మించబడుటకు మీరిచ్చిన భాగ్యాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఈ తల్లిని అయా మీ నామములో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో బాప్తిజమిస్తా ఉంటుండగా మీ ఆత్మను కృమరించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
టెన్షన్గా ఉంటే కొద్దిగా ఆగండి, కొద్దిగా
కొంచెం కంగారు పడకు, కంగారు పడకు.
పర్లేదు.
మీరు
స్లో ఉండు, స్లో ఉండు.
ముక్కులు ముక్కులు మూసుకో.
రెండు రెండు ముక్కు ముక్కులు మూసు.
రెండు చేతులతో,
టెన్షన్ ఉంది.
అట్లా కాదు, రెండు చేతులతో అట్లా కాదు.
రెండు బొట్టనీళ్ళతో.
బొట్టనేలు రయ్యి, రెండు బొట్టనేలు. ఆగాక నువ్వు కంగారా,
కొంచెం టెన్షన్ పడబాకు.
ఏం కాదు. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున, పరిశుద్ధాత్మ నామమున నీకు బాప్తిజమిస్తూ ఆయన సంఘములోనికి నిన్ను సిలువ గుర్తేసి ఆహ్వానిస్తున్నాము. ఆమేన్. చూడి ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి.
నిన్న బాగున్నారా?
ప్రార్థించుదుము. దయగలిగిన మా తండ్రి, మహోన్నతుడా, నీ నామానికి వందనాలు చెల్లిస్తున్నా.
నా దగ్గర కొట్టలేక.
ఓ నాయనా, ఈ దినం ఒక ఉన్నతమైన సంస్కారం దేవా, ఈ స్థలమందు అనేకులకు నూతన జన్మ అనుభవాన్ని మీరు అనుగ్రహింప చేసినందుకు వందనాలు. ఈ నామములో ఈ నీటి బాప్తిజం పొందుతున్న నీ ప్రియ బిడ్డలందరినీ ఆశీర్వదించండి. అయా, నీ రాజ్య వారసులుగా ముద్రించండి. అయా, మీ సేవకులుగా వారిని మేము ఆశీర్వదిస్తా ఉంటుండగా వారు అనేకులకు మాదిరిగా, అనేకులకు ఆశీర్వాదకరముగా, అనేకులకు దీవెనకరముగా నీ బిడ్డల జీవితాలను హెచ్చించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడైన త్రియేక దేవుని సన్నిధి ఇది బాప్తిజము తీసుకున్న బిడ్డలకు దేవుని కృప నిత్యము తోడై ఉండి వారిని నడిపించును గాక.
ఆమేన్.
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 అందరికీ వందనాలు. మిగిలిన వారందరూ లోపలికెళ్ళి ఒక 2-3 పాటలు పాడుతా
నా కోసమా ఈ సిలువ యాగము?
ముందుకొచ్చి మరి సంఘం వైపు నిలబడవలసిందిగా కోరుతా ఉంటున్నా శ్రీమతి గంధం జ్యోతి గారు. చప్పట్లు కొట్టండి. జాగ్రత్త, తీయుందమ్మా, తీయున్న చప్పట్లు కట్టకండి, లేని శ్రీమతి వనుపరుల రత్నకుమారి గారు.
కొత్తపల్లి హాసిని, అలాగే కొత్తపల్లి హర్షిత, శ్రీ అడవికట్ల జోర్జ్ బాబు గారు, చప్పట్లు కొట్టండి. శ్రీమతి కనపర్తి స్వాతి గారు, మహారాజు అనసూర్య గారు. దయచేసి వీరందరి నిమిత్తము ప్రార్థన చేసుకుందాం. తరలి వచ్చండి, ప్రార్థించుదాం. దయగలిగిన తండ్రి, అయ్యా, నూతన ఆత్మ ప్రభువా, ఈ ఏడుగురు బిడ్డల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తా ఉంటున్నా. నిత్యము నిన్ను ఆరాధిస్తూ, నిత్యము నీ నామ మహిమార్థమై ముందుకు సాగే దేవా, ఈ దినము వారు తీసుకున్న తీర్మానము ఎన్నడూ వారు విడిచిపెట్టకుండా, ఈరోజు వారు తీసుకున్న ఈ రక్షణ, దేవా, ఈరోజు వారు తీసుకున్న ఈ పవిత్రమైన బాప్తిస్మ కార్యాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నా. ప్రభువా, ఇక ఎన్నడూ నాయన వెనుక తట్టు వారు తిరగక, అయా, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన నీ వైపు నాయన నీ బిడ్డలు తిరిగి మీకు నిత్యము కృతజ్ఞత చెల్లించే భాగ్యాన్ని దయచేయండి. ప్రభువా, ఈ బిడ్డలందరినీ మీ ఆత్మతో ముద్రించినందుకు వందనాలు. అయ్యా, మీ కృపతో ముద్రించినందుకు వందనాలు. వారసులుగా మీరు హెచ్చించుకున్నందుకు మీకు వందనాలు. రెండు సంఘాల నుంచి బిడ్డల మీరు లేవనెత్తి మీ రాజ్య వారసులుగా మీరు ముద్రించారు. అందులో